అత్యంత ఖరీదైనటువంటి మొబైల్ ఏది అని అడిగితే మీ సమాధానం ఏంటి? అత్యంత ఖరీదైనటువంటి మొబైల్, అత్యంత ఖరీదైనటువంటి మొబైల్ ఐఫోన్ అని ఎందుకంటే కొంతమంది చెప్తున్నారు. సో ఈ ఐఫోన్ సృష్టికర్త Steve Jobs, iPhone company creator Steve Jobs కనిపెట్టాడు. ఈరోజు ఐఫోన్ చేతిలో ఉందంటే వారు చాలా ధనవంతులు అనుకోవచ్చు, ఎందుకంటే చాలా కాస్ట్లీ, 10,000 20,000 రాదు, అబౌవ్ 80,000 అలా ఉంటుంది. ఈ స్టీవ్ జాబ్స్ అనేటువంటి వ్యక్తి అత్యంత ధనికుల జాబితాలో ప్రథముడు, కుబేరుడు అని అనొచ్చు. ఇతను క్యాన్సర్ వ్యాధితో మృత్యువాత పడి ఆసుపత్రిలో అడ్మిట్ చేయబడ్డాడు. కొన ఊపిరితో ఉన్నటువంటి ఈ స్టీవ్ జాబ్స్ అనే ఆ వ్యక్తి మృత్యువుతో పోరాడుతున్నాడు. తన పర్సనల్ డైరీలో ఈ విధంగా రాసుకున్నాడు. తను వ్యక్తిగతంగా పర్సనల్ డైరీలో, నేను సంపాదనలో అత్యంత శిఖరాగ్రాన్ని చేరుకున్నాను, కావలసినంత సంపాదన నేను సంపాదించాను, ఐఫోన్ యాపిల్ కనుగొన్నాను, ఎంతో మందికి జీవనోపాధి కల్పించాను, కావలసిన డబ్బులు నా దగ్గర ఉన్నాయి. కానీ ఈరోజు ఈ దీనావస్థలో ఈ ఆసుపత్రిలో నేను మృత్యువుతో పోరాడుతున్నాను. నేను సంపాదించిన డబ్బు కోట్లు కోట్లు ఈరోజు నా వెంట రావడం లేదు. నేను సంపాదించిన డబ్బు కోట్లాను కోట్లు అది నా వెంట రావట్లేదు. నేను సంపాదించిన బంగ్లాలు, కార్లు, మిద్దెలు, మేడలు ఇవన్నీ నా వెంట రావట్లేదు. ఇదిగో ఈరోజు నేను నిస్సహాయ స్థితిలో ఈ ఆసుపత్రిలో మరణ శయ్యపై ఉన్నాను. ఈ క్షణము నేను గ్రహించినది, అర్థం చేసుకున్నది ఏమిటంటే, సంపాదన డబ్బు అనేది ఎంత సంపాదించినా కానీ అది మన వెంట రాచాలదు. ప్రేమ అభిమానాలు మాత్రమే కలకాలం మన జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి. మీరు మీ కుటుంబాన్ని ప్రేమించండి, మీ స్నేహితులను ప్రేమించండి, మీ పిల్లలను ప్రేమించండి, ఆపదలు ఉన్న వారికి సహాయం చేయండి అని ఆ స్టీవ్ జాబ్స్ అనే వ్యక్తి తన డైరీలో రాసుకున్నాడు. నిజమే ప్రియ సహోదరి సహోదరులారా, సంపాదన ఎంత సంపాదించినా కానీ అది మన వెంట రాదు. మనం ఒట్టి చేతులతో వచ్చాం, ఒట్టి చేతులతో పోతాం. అందుకే భక్తుడు యోబు అంటాడు యోబు గ్రంథములో, నేను తల్లి గర్భము నుంచి దిగంబరుడుగా వచ్చాను, నేకెడ్గా వచ్చాను, దిగంబరుడుగా వెళ్ళిపోతాను. దేవుడిచ్చాడు, దేవునికి స్తుతి కలుగునుగాక.
అన్నాడు. నిజమే, మనందరం కూడా తల్లి గర్భంలో నగ్నంగా వచ్చాం, కట్టు బట్ట లేకుండా, గుడ్డ బోస కూడా లేకుండా. పోయేటప్పుడు కూడా ఉన్న గుడ్డ కాళ్ళు తెంపేస్తారు, నగ్నంగా భూస్థాపితం చేస్తారు. అందుకే బైబిల్ గ్రంథం మనకు బోధిస్తుంది, ఈ లోకానికి వచ్చేటప్పుడు మన వెంట ఏమి తీసుకొని రాలేదు, పోయేటప్పుడు కూడా మన వెంట ఏమి తీసుకొని పోము. కలకాలం నిలిచేది ఈ లోకంలో జీవించుండగా నీవు చూపించే ప్రేమ, అభిమానాలే వస్తాయి. చనిపోయిన తర్వాత ఫలానా వ్యక్తి భలే ప్రేమించేవాడురా, భలే పలకరించేవాడురా, ఆప్యాయత చూపేవాడురా, ఆపదలు ఆదుకునేవాడురా, ప్రేమాభిమానాలు నీ జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి. అవి నీ పేరును డిఫైన్ చేస్తాయి. నువ్వు చనిపోయిన తర్వాత ఎంత సంపాదించావా, ఎంత బీరువాలో పెట్టావా, నీ భార్యకి ఎంత కొనిచ్చావా, నగలు తీపిచ్చావా, నీ పిల్లలు ఉన్న స్థాయిలో పెట్టావా, ఎవరు అనరు. నీవు చూపించే ప్రేమ అభిమానాలు కలకాలం నీకు ఉంటాయి. Praise the Lord, praise the Lord, hallelujah. ఈనాటి సువార్త పఠనంలో కూడా లోబి, ఒక రిచ్ ఫూల్ ఏమన్నాడంటే, ఎంతో సంపాదించాడు, ఆ సంపదను దాచుకోవడానికి కావలసిన గిడ్డంగులు లేవు, కావలసిన స్థలం లేక ఇంకా ధనాశతో అది కొట్టిస్తాను, ఇది చేసేస్తాను, అది చేస్తాను, ఇంకా సంపాదిస్తాను, అప్పుడు కాలు మీద కాలేస్తాను, నా ప్రాణమా తినుము, తాగుము, ఊగుము, నీకు ఏం తిరుగులేదంటే దేవుడు అతనికి, ఓరి మూర్ఖుడా, నువ్వు ఆరాట పడుతున్నావు, ఉబలాట పడుతున్నావు, గర్వంతో విర్రవీగుతున్నావు, ఈ రాత్రికి రాత్రి నీ ప్రాణాలు పోతే ఎవరికి చెందుతాయి రా మూర్ఖుడా ఈ యొక్క ధనం, ఈ ఆస్తి అని కొద్దిగా చులకన చేస్తున్నాడు ప్రభు. నిజమే, ధనం మంచిదే, ధనాశ మంచిది కాదు. డబ్బు మంచిదే, అన్యాయంగా సంపాదించుకోవడం మంచిది కాదు. సో ధనకాంక్ష సర్వ అనర్థాలకు మూలమని పునీత పౌలు గారు తిమోతికి రాయబడిన లేఖ 6వ అధ్యాయం 10వ వచనం అంటారు. నిజమే, a desire for money, craving for money will automatically will lead to all kinds of sorts of evils. ధనం మీద వ్యామోహం ఉంటే నువ్వు ఎంతకైనా బరి తెగిస్తావు. శరీరాన్ని అమ్ముకోవడానికి కూడా వెనకంజ వేయవు, తల్లిని హతమార్చడానికి కూడా వెనకంజ వేయవు, అన్నదమ్ములను చంపడానికి కూడా వెనకంజ వేయవు. కనుక ధనం కన్నా ఆ ధనాన్ని సృజించిన, మనిషినే సృజించిన దేవుడిని ప్రేమించాలి. ధనము మనం చేసుకున్న నోట్లు మనై, ఆ నోట్ల కన్నా నిన్ను సృజించిన ఆ దేవుణ్ణి మర్చిపోవాలి, మర్చిపోకూడదు. ధనాన్ని సంపాదించేవాడు దేవుణ్ణి మర్చిపోతే అంతా వ్యర్థమే అని మొదటి పఠనంలో ఆలోచించాం. కనుక ధనమా దైవమా అనే మీమాంస అనే ప్రశ్న మనకు ఎదురైనప్పుడు మొదటి స్థానములో ధనమే అని చెప్పగలగాల. అది భక్తుని విశ్వాసం. అఫ్కోర్స్ ఈరోజు మనం చూస్తున్నాం, బహుశా లక్కీ భాస్కర్ అనేటువంటి మూవీలో మీరు చూసుంటారు. లక్కీ భాస్కర్ అనే మూవీలో ఆ హీరో తండ్రి అంటాడు, వేగంగా వచ్చే రూపాయి, ఓకే, వేగంగా వచ్చే రూపాయి, వేగంగా వచ్చే వాహనము ఏదో ఒక రోజు పతనం కాక తప్పదు.
A coin and vehicle that travels rapidly will collapse. కనుక మన జీవితంలో ఉన్నది తృప్తి కలిగి జీవించడమే. అందుకే ప్రభు అన్నాడు కదా, మానవుని జీవితము సిరి సంపదల సమృద్ధిలో లేదు. మన లైఫ్ అనేది రిచెస్లో లేదు. ఒకవేళ సిరి సంపదల సమృద్ధిలో మన జీవితం ఉంటే కోటీశ్వరులు అందరూ హ్యాపీగా ఎందుకు ఉండట్లేదు? సో మనం క్రియేట్ చేసుకున్నామండి ఈ డబ్బు. నోట్లు మనం ఇది అవసరాన్ని తీర్చేదే నోట్లు, కానీ అవసరానికి మించినది మనకు అవసరం లేదు అనే పాజిటివ్ దృక్పథం మనకు ఉండాలి. సైకాలజీ ఆఫ్ మనీ అనేది మనకు ఉండాలా. ఎవడు కూడా పేదవారితో, కటిక పేదతో అల్లాడిపోడు. దేవుడు సమకూరుస్తాడు. ఎందుకంటే ఆకాశ పక్షులు రేపటి గురించి ఆలోచించవు, గడ్డి పువ్వులు, లిల్లీ పుష్పాలు రేపటి గురించి ఆలోచించవు. ఆలోచించేవాడు ఎవడంటే మానవుడు. ఏమి తినాలా, ఏమి తాగాలా, ఎక్కడ పడుకోవాలా, ఎక్కడ తిరగాల, రేపేంది నా భవిష్యత్తు అనే ఈ తలంపులు మనకే ఉంటాయి, విశ్వాసికి ఉండవు. కనుక ఒకసారి ధనం కన్నా దైవాన్ని ప్రేమించే ప్రయత్నం చేద్దాం.